మన సాంప్రదాయం మన బతుకమ్మ తెలంగాణ ఆడపడుచులకు అతి ముఖ్యమైన పూల పండుగ. అమ్మవారిని గౌరమ్మగా 9 రోజులు పూజించే విశిష్టమైన పండుగ. 9 రోజులలో 9 రూపాల బతుకమ్మగా ఆడపడుచుల చేత పూజలు అందుకొని వాళ్ళ బతుకులను దేదీప్యమానం చేస్తున్న అమ్మ మన బతుకమ్మ. ఆ బతుకమ్మ పండుగ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. బతుకమ్మ పండుగ మహాలయ అమావాస్య లేదా పితృ అమావాస్య నాడు ప్రారంభమవుతుంది. మొదటి రోజు ఈ అమావాస్య నాడు ఎంగిలి పూల బతుకమ్మగా అమ్మవారు పూజలందుకుంటారు. గునుగు పూలు, బంతి పూలతో బతుకమ్మను పేర్చి నువ్వులు, నూకల బియ్యంతో నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఆడపడుచులందరూ తమలపాకులు, తులసి ఆకులను వాయనంగా ఇచ్చిపుచ్చుకుంటారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజు ఈ పండుగ జరుపుకుంటాం. తంగేడు పూలు, గునుగు పూలు, బంతి పూలు, చామంతి పూలు, అడవిగడ్డి పూలతో బతుకమ్మను పేర్చుతారు. సప్పిడి పప్పు, బెల్లం, అటుకులను నైవేద్యంగా సమర్పిస్తారు. ఆడపడుచులు అటుకులను వాయనంగా ఇచ్చిపుచ్చుకుంటారు. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ విదియ రోజు ఈ పండుగ జరుపుకుంటాం. చామంతి పూలు, మందార పూలు, సీతజడ పూలు, రామబాణం పూలతో బతుకమ్మలను పేర్చుతాము. ముద్దపప్పు, బెల్లం, పాలను నైవేద్యంగా సమర్పిస్తాం. ముద్దపప్పు, బెల్లాన్ని కలిపి ఆడపడుచులు వాయనంగా పంచుకుంటారు. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ తదియ రోజు ఈ పండుగ జరుపుకుంటాం. తంగేడు పూలు, గునుగు పూలతో బతుకమ్మను పేర్చుతాం. నానబెట్టిన బియ్యం నైవేద్యంగా సమర్పిస్తాం. నానబెట్టిన బియ్యంతో బెల్లాన్ని కలిపి ముద్దలుగా చేసి ఆడపడుచులు వాయనంగా పంచుకుంటారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ చవితి రోజు ఈ పండుగ జరుపుకుంటాం. తంగేడు పూలు, గునుగు పూలు, బంతి పూలు, చామంతి పూలు, గుమ్మడి పూలతో బతుకమ్మను పేర్చుతాం. అట్లు మరియు ఉప్పుడు బియ్యాన్ని నైవేద్యంగా సమర్పిస్తాం. ఆడపడుచులు అట్లను వాయనంగా సమర్పించుకుంటారు. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ పంచమి రోజు అమ్మవారు గౌరమ్మ అలుగుతుంది. అందుకే ఆ రోజు బతుకమ్మ పండుగను నిర్వహించరు.
ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ షష్ఠి రోజు ఈ పండుగ నిర్వహిస్తాము. తంగేడు పూలు, గునుగు పూలు, చామంతి పూలు, గులాబీ పూలతో బతుకమ్మను పేర్చుతాము. పప్పు బెల్లాలను నైవేద్యంగా సమర్పిస్తాం. సకినాల పిండితో వేపకాయల ఆకారంలో చేసిన పిండి వంటను వాయనంగా ఆడపడుచులు పంచుకుంటారు. ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ సప్తమి రోజు ఈ పండుగ నిర్వహించుకుంటాం. తంగేడు పూలు, కునుగు పూలు, చామంతి పూలు, గడ్డి పూలు, గులాబీలతో బతుకమ్మను పేర్చుతాము. నువ్వులు, బెల్లం, వెన్న, నెయ్యిలను నైవేద్యంగా సమర్పిస్తాం. నువ్వులు మరియు బెల్లం ఆడపడుచులు వాయినంగా ఇచ్చిపుచ్చుకుంటారు. చివరి రోజు సద్దుల బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ అష్టమి రోజు ఈ పండుగ నిర్వహించుకుంటాము. ఈరోజు గౌరమ్మ అత్తవారింటికి వెళ్ళిపోతూ ఉంది. ఆడపడుచులందరూ ఆ అమ్మకు సద్దులు కడతారు. అన్ని రకాల పూలతో తంగేడు పూలు, గునుగు పూలు, బంతి పూలు, చామంతి పూలు, గులాబీ పూలు, గుమ్మడి పూలు, గడ్డి పూలు, అన్ని రకాల పూలతో పెద్ద బతుకమ్మను పేర్చుతారు. పెరుగన్నం, చింతపండు పులిహోర, సత్తుపిండి, కొబ్బరి సత్తులను నైవేద్యంగా సమర్పిస్తారు. పసుపు మరియు సత్తుపిండిలను ఆడపడుచులు వాయునంగా ఇచ్చిపుచ్చుకుంటారు. ఈ విధంగా 9 రోజుల పాటు గౌరమ్మ బతుకమ్మ రూపంలో పూజలు అందుకుంటుంది. తర్వాత విజయదశమి అంటే దసరా పండుగను ఎంతో వేడుకగా నిర్వహించుకుంటారు.